वैग्राभ्य नमः हरे धनन स्वा गणपतये भवामहे कविमक वेनापमश्ववस्तमं ज्येष्ठराजम प्रभणां ब्रह्मणास्पत आनश्रुं बन्नोदमे सिद्ध साधनं सेव महा गणாதிपतये नमः जगतं पार्वती परमेश्वरं ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంచలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా ప్రమాదాలు ఏమన్నా పొచ్చి ఉందా పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏవైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏమైనా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేష నుంచి మేనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీచ్ఛ మాత్రమే తెలియజేయడం జరుగుతుంది పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్కూలౌతర నెంబర్ సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ అనారోగ్య సమస్యలు కానీ ప్రమాదాలు కానీ ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ తారీఖుల్లో లభిస్తుంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మేనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం కావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం కన్యా రాశి వారు ఫిబ్రవరి నెలలో ఆర్థికం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి మీ యొక్క ధనము మీరు ఖర్చు పెట్టేటువంటి వ్యవస్థ రెండు సమతుల్యంగా ఉంటాయి అప్పు చేయరు అలాగని చెప్పి అప్పులు తీర్చరు రెండింటినీ కూడా ఈ నెలలో బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు పైగా ఆందోళన అనేటువంటిది ఎక్కువ అవుతుంది ప్రతి దానిలో కూడా సమస్యకి పరిష్కారం మీద లభిస్తుంది మీరు అనుకున్న పనులు చక్క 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 పూర్తి అవుతూ ఉంటాయి మీకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఫిబ్రవరి నెలలో జరుగుతోంది రాజకీయంలో ఉన్నటువంటి వారికి మాత్రం కాస్త ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి మీ మాట కేతారు చేరు మీరు చెప్పేది నిజమైనా సరే దాన్ని మాత్రం మీరు చెప్పినా ఎవరు నంబరు కాబట్టి మీరు నిజాన్ని ఎంత గోప్యంగా మీలో మీరు అణగదొక్కుంటూ ఉండడం మాత్రం చాలా మంచిది రాజకీయ నాయకులు ఈ ఒక్క నెల చాలా జాగ్రత్తగా ఉంటే రానున్న రోజుల్లో నిన్ను నమ్మలేకపోయామయ్యా అని బాధపడి మళ్ళా మీకు పట్టం కట్టి మిమ్మల్ని ఒక స్థాయిలో ఉంచుతారు ఈ నెలలో రాజకీయ నాయకులు కొంచెం జాగ్రత్తగా ఉండండి విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది తగ్గినా సరే మీ యొక్క పర్ఫార్మెన్స్ ఖచ్చితంగా చేస్తుంటారు అమ్మయ్యా నాకు జ్ఞాపశించి తగ్గిన దైవ బలంతో నేను అనుకున్నటువంటి స్థాయిలోనే ఉన్నాను అనేటువంటి మాట విద్యార్థుల నుంచి వినడం జరుగుతుంది సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వీరికి ఒకంత కలుగుతుంది కొత్త బంధాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి పాత బంధాలను వదిలిపెడుతూ ఉంటారు పాత వాళ్ళని కొంచెం దూరం పెట్టేటువంటి అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ నెల కూడా నిరుత్సాహమే కనబడుతుంది ఉద్యోగ అవకాశం ఎక్కడా లభించేటువంటి దాఖలాలు కనిపించట్లేదు నమ్మించి మోసం చేస్తారు చాలా జాగ్రత్తగా ఉండండి ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రాంతానికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు లభిస్తున్నాయి కాస్త ఊరట కలుగుతుంది ఆనందమైన వాతావరణంలో ఉద్యోగులు ఉండడం జరుగుతుంది ఇక ఎవరైతే వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో బట్టలకు సంబంధించి కానీ పాల ఉత్పత్తి పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ అదేవిధంగా మోటార్ వెహికల్ సంబంధించిన పార్ట్లు ఏవైతే ఉంటాయో అటువంటి బిజినెస్లు కనుక మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం ఎలాగైనా చేయండి కలిసి వచ్చేటువంటి సూచనగా లభిస్తున్నాయి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఖచ్చితంగా కన్యారాశి వారి దగ్గర లభిస్తుంది ఎంత పెద్ద సమస్యనైనా చిటికలో మీరు సాల్వ్ చేసేటువంటి తెలివితేటలు ఏర్పడుతూ ఉన్నాయి ఇక పాత మొత్తాత నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది మీ వద్దకు వచ్చేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు అనవసరంగా నమ్మి ఎవరి దగ్గర డబ్బులు పెట్టవద్దు కన్యారాశి వారు ఎవరైతే భార్యాభర్తల మధ్య కీచులాటలు జరుగుతున్నాయో అవి కాస్త పెరిగేటువంటి అవకాశం లభిస్తుంది పెద్ద మనుషుల్లో మీరు కూర్చుని చేతులు కట్టుకునేటువంటి అవకాశాలే ఎక్కువగా లభిస్తూ ఉన్నాయి ఇక స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనాన్ని వెచ్చిద్దామని ఎవరైతే అనుకుంటున్నారో వారు ఫిబ్రవరి నెల ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు మధ్యలో పెట్టుకోండి మీ ధనానికి ఎట్ నష్టము చేయకూడదు పైగా మీరు రూపాయి లాభం వస్తుంది అనుకున్న చోట డెబ్బై ఐదు పైసల లాభం అయితే వస్తుంది ఖచ్చితంగా మీ ధనానికి ఒక సెక్యూరిటీ అయితే మాత్రం లభిస్తుంది ఎవరైతే భూ స్థలాలు ఇల్లు కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో వారి కాస్త ఊరగలుగుతుంది మీరు ఖచ్చితంగా సేల్ డీడ్ అయితే చేస్తున్న అవకాశం లభిస్తుంది ధనమైతే మీ దగ్గర ఏర్పడి మీరు ఎప్పటి నుంచో కొన కొందామనుకున్నటువంటి మీ కళ తీరేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి ఇక కన్యారాశిలో ఆడవారి విషయానికి వస్తే ఎప్పటి నుంచో మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నవారు మీరే దిక్కని మళ్ళా మీ దగ్గరికి రావడము మీరు ఇచ్చిన సలహాలు పాటించుకోవడం జరుగుతుంది దీనివల్ల మనసు ప్రశాంతత ఏర్పడి ఇప్పటి వరకు మీరు బాల మీద పెట్టుకున్న అపోహలన్నీ తొలగేటువంటి అవకాశాలే లభిస్తున్నాయి సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో నిరుత్సాహమే కలుగుతుంది ఈ నెలలో సంతానానికి అంత అవకాశం కనిపించడం లేదు ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రిగా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం యొక్క లభిస్తుంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఫిబ్రవరి నెల పన్నెండో తారీఖు నుంచి ఇరవై మధ్యలో ప్రారంభం చేసుకోండి చక్కగా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు ఎవరైతే ఆడవారు విలువైనటువంటి బంగారు ఆభరణాలని ఏదో ఒక చో ఒక ప్రదేశంలో పెట్టి మర్చిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి విలువైనటువంటి విషయాల్లో కన్యారాశి వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్కుల నెంబర్ సంప్రదించండి అయితే ఈ కన్యా రాశి వారు ఫిబ్రవరి నెలలో ఆడవారు ముఖ్యంగా గర్భసంచీ వ్యవస్థ ఇబ్బంది కలుగుతోంది మగవారికి అయితే ఈ పు నాభిస్థానం నుంచి కింద వరకు కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అనూహ్యంగా ఈ తొడభాగంలో చిన్న చిన్న పొక్కులు ఏర్పడటము ఇచ్చింగ్స్ రావడము తొడభాగాల్లో నరాలు లాగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది కావున కన్యారాశి వారు నిత్యము కూడా డాక్టర్ గారి యొక్క సమక్షంలో ఉండడం చాలా మంచిది పైగా ఈ కన్యారాశి వారు ఫిబ్రవరి నెల అంతా కూడాను దత్తాత్రేయ ఆరాధన చేయడం లేదా మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం చాలా మంచిది ప్రతిరోజు కూడా కుంకుమని అడ్డంగా ధరించండి కుదిరినంత వరకు కూడా గురు చరిత్ర పారాయణ చేయడానికి చూడండి ఎల్లవేళ శ్రీ దత్తాత్రేయ కటాక్షం మీకు కలుగుతుంది